Deputy C M Pawan Kalyan చిన్న కుమారుడికి ప్రమాదం జరిగింది. సింగపూర్లో మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదంలో శంకర్ చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బంది పడ్డాడు. మార్క్ శంకర్ను వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. అటు ప్రస్తుతం అల్లూరి జిల్లా పర్యటనలో ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇక పన్ మన్యం పర్యటన పూర్తి కాగానే పవన్ సింగపూర్ వెళ్లనున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి ప్రమాదం జరిగింది. సింగపూర్లో మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదంలో శంకర్ చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బంది పడ్డాడు. మార్క్ శంకర్ను వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. అటు ప్రస్తుతం అల్లూరు జిల్లా పర్యటనలో ఉన్నారు పవన్ కళ్యాణ్. మన్యం పర్యటన పూర్తి కాగానే పవన్ సింగపూర్కు వెళ్లనున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి ప్రమాదం జరిగింది. సింగపూర్లో మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదంలో శంకర్ చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బంది పడ్డాడు. మార్క్ శంకర్ను వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతం అల్లూరు జిల్లా పర్యటనలో ఉన్నారు పవన్ కళ్యాణ్. మన్యం పర్యటన పూర్తి కాగానే పవన్ సింగపూర్కు వెళ్లనున్నారు.